హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు అయితే నాటుకోడిని కోస్తున్నానండి. వేడి నీళ్ళలో పెట్టేసి పొచ్చంతా ఒలిచేసి నిప్పుల మీద పెట్టేసి కాల్చేసి పసుపేసి కడిగేసేసి మెడ పట్టుకొని కోసేసి తొడలించేసి ముక్కలుగా పెట్టేసుకున్నాను. వేరు చేసేసాను, పేగులను వేరు చేసేసాను, కాళ్ళు కుందేసుకున్నాను. పేగుల్లో ఉండే గుండెకాయలను అయితే ఇప్పుడు క్లీన్ చేస్తున్నానండి. గుండెకాయలు కందనకాయ అంటే రాళ్ళ గుండెకాయ అంటారు కదా, వాటిని వేరు చేస్తున్నాను అనమాట. ఇలాగైతే తీసుకోవాలండి జాగ్రత్తగా. దీంట్లో పిచ్చి అనే పదార్థం అనే ఒకటి ఉంటుంది. అది కానీ కట్ అయిందంటే తీసేటప్పుడు ఆ గుండెకాయ మీదంతా పడి చేదుగా వచ్చేస్తుంది అనమాట. కూరలో వేసుకునేటప్పుడు కూడా కూర కూడా టేస్ట్ ఉండదు. అందుకని జాగ్రత్తగా అయితే కోసుకున్నానండి. చూడండి, ఇవంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే ఎంతమంది అయితే నాటుకోడిని కోస్తారో వాళ్ళకి చేతొచ్చో, ఎవరికైతే చేతొచ్చో కామెంట్ చేయండి. అలాగే చూడండి, ఒక్కొక్క పీస్ని అంతా నేను ప్లేట్లో పెట్టేసుకున్నానండి. ఇవన్నీ కుందేసుకొని శుభ్రంగా కడిగేసేసుకొని కూర అయితే వండేసుకుంటున్నానండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.